హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంట్లోనే, అంటే సండే వెళ్ళాం కదా, మండే మార్నింగ్ రిటర్న్ వచ్చేసామన్నమాట. సో మండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మండే మార్నింగ్ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ వ్లాగ్. ఆ రోజైతే ఎక్కువ షూట్ చేయలేదు, ఓన్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకే షూట్ చేశాను అనమాట. సో మేము లేవకంటే ముందే అమ్మ లేచేసి దోశకంతా రెడీ చేసింది. దోశలోకి కొబ్బరి చట్నీ, ఇంకా పల్లెము, ఇంకా నాకు ఇష్టమని నేనే అడిగాను అనమాట శనక్కాయల చట్నీ. రాయలసీమలో చాలా ఫేమస్, మా అమ్మ బాగా చేస్తుంది. సో అది కూడా చేసి నాకు కొంచెం బాక్స్లో పెట్టిమని అడిగాను. అందుకని చెప్పేసి మార్నింగే లేచి తమ్ముని కోసం ఏమో లంచ్ బాక్స్, ఇంకా మా కోసం ఏమో బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అనమాట. పల్లెము, కొబ్బరి చట్నీ, ఇంకా పల్లీ చట్నీ. ఒకటైతే మసాలా దోశ వేయించుకున్నాను. ఇలా మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకైతే మేము బయలుదేరామన్నమాట ఇంటికి. అంటే నదీంకి మీటింగ్ ఉంది, మధ్యలో కొంచెం డాక్యుమెంట్స్ అవి కలెక్ట్ చేసుకునేటువంటి మేము మార్నింగ్ మార్నింగ్ వర్షం పడుతుందేమో అని అనుకున్నాం, కానీ క్లౌడీగా ఉంది, వర్షం అయితే పడలేదు. బయటికి అయితే వచ్చేసాము. పైన నుంచి అమ్మ వాళ్ళు చూస్తున్నారు. ఫిరోజ్ ఆల్రెడీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు చూస్తున్నారు, సెండ్ ఆఫ్ చెప్తున్నారు అనమాట. సో అలా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా తనకి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకునేది ఉంది కదా, సో మేము జూబ్లీ హిల్స్ ఆ సైడ్ నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. వెళ్తూ వెళ్తూ అదే దారిలోనే కాబట్టి మేమైతే అక్కడికి వెళ్ళి మళ్ళీ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతాము. చాలా క్లౌడీగా ఉంది వెదర్, కానీ చాలా బాగుందన్నమాట. ఇంకా సో అలా మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంటికి రీచ్ అవుతూనే కాస్త కాళ్ళు చేతులు కడిగేసుకొని ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ చాలా సింపుల్గా, ఎందుకంటే వచ్చేసరికి 1:30 అలా అయింది. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పప్పుకైతే వేస్తున్నాను అనమాట. పప్పు టమాటో. ఫస్ట్ అయితే కందిపప్పుని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఒక 10 మినిట్స్ అలా అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఇందులో మనం టమాటాలు కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. టమాటాలు పైన ఉంటుంది కదా ఆ బ్లాక్ కలర్ది, అదైతే తీసేయాలి. సో అలా టమాటాలు అయితే వేసుకోవాలన్నమాట. టమాటో పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నదీంకి అయితే చాలా ఇష్టము. తనకి పచ్చిమిర్చి పప్పు కంటే కూడా ఈ ఎర్రకారం పప్పు ఉంటుంది కదా, తనకి ఇష్టము. ఇంకా అలానే ఇంతకుముందు ఫిష్ తెచ్చినది మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తనకైతే ఫ్రై చేసి ఇస్తాను. ఇంకా నేనైతే ఓన్లీ పప్పు ఇంకా రైస్తో అయితే తింటానన్నమాట. సో అది. సో టమాటాలు అయితే కాస్ట్ ఇప్పుడు చాలా ఉంటున్నాయి కదా, లైక్ కిలో ఒక 50 రూపీస్ అలా ఉండే నేను తెచ్చినప్పుడు. ఇంకా ఇప్పుడు ఇంకా ఎక్కువైనాయి అంట, కిలో 60 రూపీస్ అలా ఉన్నాయి. సో అదనమాట. ఇంకా ఇక్కడైతే నేను టమాటాలు కట్ చేశాను. దాని తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేయాలి. వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
సో పసుపు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కారము, ఇంకా మనకి ఇష్టమైతే చింతపండు కూడా వేయచ్చు. పప్పు పుల్లగా ఉంటే నదీంకి ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేనైతే చింతపండు స్కిప్ చేస్తాను. సో ఇంకా పసుపు అయితే వేసేసాను. ఇందులో కారము, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కుక్కర్ మూత పెట్టేసి ఇంకా మనం విజిల్ పెట్టేసుకోవడమే. పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఇల్లంతా కొంచెం దుమ్ము పట్టేసింది కదా, సో అందుకని చెప్పేసి ఊడ్చడానికి అయితే వెళ్ళాను. ఇంకా టమాటో పప్పు కాంబినేషన్లోకి ఆలూ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇంకా నాకు టమాటో పప్పు పలుచగా కంటే కూడా కొంచెం గట్టిగా ఉంటే నచ్చుతుంది అనమాట. కానీ నదీంకి పలుచగా ఉంటే పప్పు ఇష్టం, అందుకని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువగానే వేశాను. సో అదనమాట ఈరోజు మా లంచ్ అయితే రైస్ ఇంకా టమాటో పప్పు. రైస్ ఆల్రెడీ నానబెట్టి పెట్టాను అనమాట. రైస్ కాసేపు అయినా నానబెడితే మనకి రైస్ అనేది బాగా మృదువుగా వస్తుంది, అందుకని చెప్పేసి రైస్ ఎప్పుడూ నానబెట్టుకునే పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే స్టవ్ గ్యాస్ ఆఫ్ చేసి ఉంటే కదా రెగ్యులేటర్ కింద నుంచి, నేను ఎలా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా వెంటనే అయిపోయిన వెంటనే నేనైతే రెగ్యులేటర్ ఆఫ్ చేస్తాను. దాని తర్వాత లంచ్ అయిపోయినా కూడా ఆఫ్ చేస్తాను. ఈవెన్ జస్ట్ టీ పెట్టుకున్నా కూడా నేనైతే రెగ్యులేటర్ అనేది ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా వెళ్ళే ముందర సాటర్డే రోజు నైట్ బట్టలు ఉతికి ఆరేసి ఉంటే ఇంకా వెదర్ కూడా చాలా చల్లగా ఉండే కదా, సో సండే అంతా తీయకపోయినా నేను అనుకున్నా ఆరిపోయి ఉంటాయని, కానీ అస్సలు ఆరలేదు. ఇంకా అదే చూస్తున్నాను అనమాట. మళ్ళీ అన్నీ విడివిడిగా గాలికి అంతా ఒక రకంగా అయిపోయి దగ్గరకు వచ్చేసినాయి, అందుకని చెప్పేసి బాగా విడివిడిగా ఆరేసాను. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కాబట్టి టైం అయితే పడుతుంది. ఇంకా ఇక్కడైతే ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను. అంటే కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఇల్లంతా ఊడ్చేసుకుందామని చెప్పేసి అయితే ఊడ్చేసుకుంటున్నాను. టైం అయితే 2 అలా అవుతుంది. ఇంకేం చేద్దాం, వెంట వెంటనే చేసేసుకోవాలి కదా, ఒక కుక్కర్ విజిల్స్ అంత వచ్చేంత వరకు ఇంకా ఇల్లు అయినా ఊడ్చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంకా కుక్కర్ విజిల్ అయితే పోయింది. ఇంకా దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసి పప్పు ఎనిపేసుకోవడమే. ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో మెత్తగా పప్పునైతే ఎనిపేసుకోవాలి. ఈరోజు అయితే నేను కొంచెం పప్పు పప్పుగానే పెట్టాను, అంటే కొంచెం వెరైటీగా ఉంటుందని అయితే పెట్టాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఆ రోజు పప్పు. నేనైతే అన్నం, పప్పు ఇంకా ఆమ్లెట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ పప్పుకైతే తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపుకైతే గిన్నెలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఆనియన్స్, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా మనం మెత్తగా ఎనుపుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు వేసేసుకుంటే టమాటో పప్పు అనేది రెడీ అయిపోతుంది. టమాటో పప్పు కాంబినేషన్లోకి ఆలూ ఫ్రై ఇంకా అప్పడాలు ఇవన్నీ చాలా బాగుంటాయి. ఎంతమందికి టమాటో పప్పు అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇక్కడి వరకే నేనైతే వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఇంకా దాని తర్వాత నుంచి బాగా అలసటగా ఉంటే పడుకున్నాను. వ్లాగ్ అయితే షూట్ చేయలేదు ఆ రోజు. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ రోజుకి మళ్ళీ రేపైతే కలుస్తాను. మీకు ఈ వ్లాగ్స్ నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. ఇంకా మా లంచ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, బాయ్.